Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో భారీ పేలుడు సంభవించింది. నిన్న చూసాము, విజువల్స్ అన్ని కూడా వైరల్ అవుతున్నాయి. అయితే దీని వెనకాల ఏమన్నా ఉగ్ర కుట్ర ఉందా, పాకిస్తాన్ ఉగ్రవాదులు ఇదంతా కూడా చేశారన్న అనుమానాలు అయితే చాలా బలంగా అయితే వినిపిస్తున్నాయి సార్. సో మరి ఇప్పటి వరకు ఏం జరిగింది, ఎలా ఈ పేలుడు సంభవించింది, మరి ఆ కారు అక్కడేగా బ్లాస్ట్ జరిగింది, ఆ కారు ఎవరిది, సో ఎటువంటి వివరాలు బయటపడ్డాయి సార్ ఇప్పటి వరకు అయితే?
నిన్న సాయంత్రం 6:52 ఢిల్లీలో ఉండే అంటే ఓల్డ్ ఢిల్లీ అంటారు, ఓల్డ్ ఢిల్లీలో ఉండే రెడ్ ఫోర్ట్ లాల్ కిలా అంటారు, Lal Qila metro station gate number 1, అది వచ్చి సుభాష్ మార్గ్ అంటారు. అక్కడ సిగ్నల్ దగ్గర ఒక కారు బ్లాస్ట్ అయింది. ఆ కారు బ్లాస్ట్ అవడంతో చుట్టుపక్కల ఉన్న ఒక 6-7 కార్లు, తర్వాత ఒక 3 ఆటో రిక్షాలు, కొన్ని బైకులు కూడా పేలిపోయినాయి. దాంతో దాదాపు 13 మంది ఇప్పటి వరకు అందుతున్న లెక్కల ప్రకారం 13 మంది చనిపోయారు, ఒక 30 మంది పైన గాయపడ్డారు. వీళ్ళని ఇమీడియట్గా దగ్గరలో ఉన్న ఎల్ఎన్జేపీ అంటారు, అంటే లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ హాస్పిటల్కి తీసుకెళ్లారు. సో ఆల్రెడీ కొంతమంది బ్రాడ్ డెడ్ అని హాస్పిటల్ అధికారులు అనౌన్స్ చేశారు, అంటే తీసుకొని పోయే లోపలే వాళ్ళ ప్రాణం పోయింది. సో ఆల్రెడీ ఇమీడియట్గా ఈ బ్లాస్ట్ జరగగానే ఒక దాదాపు ఒక 20 దాకా మనకి ఫైర్ ఇంజన్లు రావడం, పోలీసులు ఎంటర్ అయ్యారు, ఫైర్ ఇంజన్లు వచ్చాయి. సో దాని తర్వాత ఎన్ఎస్డి నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ వచ్చారు, తర్వాత ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ వచ్చారు, IB intelligence bureau, Delhi police, forensic teams మొత్తం వచ్చేసి మొత్తం ఆ క్రైమ్ సీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, మొత్తం పరిశీలించారు. ఇది బ్లాస్ట్ అనేది కార్లో ఇప్పుడు సిఎన్జీలు వాడుతున్నారు కాబట్టి ఆ కార్లో కూడా సిఎన్జి ఉంది కాబట్టి సిఎన్జి పేలడం వల్ల జరిగిందా లేకపోతే పేలుడు పదార్థాలు ఉన్నాయా అన్న అనుమానాలతో చూస్తున్నారు. ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం హుందాయి i20 car అని చెప్తున్నారు. ఈ హుందాయి i20 car అంతకుముందు సునేహ్రీ మసీద్ అని ఒక దగ్గరలో ఉన్న ఒక మసీదులో దాదాపు 3 గంటలు పార్క్ అయినట్టుగా చెప్తున్నారు. అక్కడ నుంచి అది 6:48 మసీదు నుంచి బయటకు వచ్చింది కారు అనేది సీసీటీవీ ఫుటేజ్లో తెలిసింది. సో దాని తర్వాత కారు ఓనర్ ఎవరు అనేది ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ఇప్పుడు కారు ఓనర్ ముగ్గురు మారినట్టుగా చెప్తున్నారు. ఒకటేమో నదీం ఖాన్ అని హర్యానా, దాని తర్వాత మహమ్మద్ సల్మాన్ అని చెప్తున్నారు. దాని తర్వాత ప్రజెంట్ అయితే డాక్టర్ ఉమర్ మొహమ్మద్ పుల్వామా సంబంధించిన డాక్టర్ ఉమర్ మహమ్మద్ అని. సో ఉమర్ మహమ్మద్ పరారయ్యారని చెప్తున్నారు. అంటే క్లియర్గా ఇది టెర్రరిస్టుల పని అనేది ఇప్పటి వరకు ప్రాథమిక విచారణలో తేలింది. ఇదేదో యాక్సిడెంట్ కాదు, టెర్రరిస్టుల పనే అని. సో ఈ దీన్ని ఏమంటారంటే వైట్ కాలర్ టెర్రరిజం అంటారు. అంటే డాక్టర్లు, ప్రొఫెసర్లు కొంతమంది దాదాపు 9 మంది హర్యానాలో ఫరీదాబాద్లో నిన్ననే అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయిన కొన్ని గంటల్లోనే ఈ బ్లాస్ట్ జరిగింది. దాని తర్వాత ఫరీదాబాద్లో అరెస్ట్ అయిన వాళ్ళల్లో ముగ్గురు డాక్టర్లు కూడా ఉన్నారు. అందులో ఒక మహిళా డాక్టర్ కూడా ఉంది. సో వాళ్ళ దగ్గర దాదాపు 2900 కేజీల పేలుడు పదార్థాలు దొరికాయి. అందులో 350 కేజీల అమ్మోనియం నైట్రేట్, అది చాలా పవర్ఫుల్, అది దొరికింది. సో ఓవరాల్గా ఐఈడి, ఇంప్రవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ అంటారు, మావోయిస్టులు కూడా ఇదే ఎక్కువ వాడతారు. సో ఐఈడి బ్లాస్ట్ వల్లనే జరిగిందనేది ప్రాథమిక విచారణలో ఇప్పటివరకు తేలింది. దీని మీద ఆల్రెడీ కేసు కూడా నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ ఢిల్లీ క్రైమ్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఊపా కింద, తర్వాత ఎక్స్ప్లోజివ్ సబ్స్టాన్స్ యాక్ట్ కింద, బిఎన్ఎస్ కింద కేసులు నమోదు చేసి ఇప్పటి వరకు ఇద్దరిని అనుమానితులను అరెస్ట్ చేసినట్టు చెప్తున్నారు. సో ఇప్పుడు ఆ 9 మంది హర్యానాలో ఫరీదాబాద్లో అరెస్ట్ అయిన డాక్టర్లు కావచ్చు, ప్రొఫెసర్లు కావచ్చు, వాళ్ళకి దీనికి లింక్ ఉందా అన్న యాంగిల్లో మళ్ళీ విచారిస్తున్నారు. ఇదంతా కూడా ఎన్ఐఏ ఆధ్వర్యంలో జరుగుతున్నట్టుగా చెప్తున్నారు. అంటే క్లియర్గా దీంట్లో రెండు సంస్థలు ఉన్నాయి. జైషే ఈ మహమ్మద్ ఒకటి, తర్వాత అన్సార్ గోజత్ ఉల్ హింద్ అని ఇంకొక సంస్థ. ఈ రెండు సంస్థల ప్రమేయం ఉందనేది ఇప్పటి వరకు వస్తున్నది. ముఖ్యంగా ఈ జేఈఎం, జై హింద్ ఈ మహమ్మద్ సంస్థ ప్రధానంగా దీని వెనక ఉందని, అంటే కాశ్మీర్కి ఇది లింక్ ఉంది, ప్రొఫెసర్లు కూడా కాశ్మీర్కి లింక్ ఉంది. కాశ్మీర్లో ఒక శ్రీనగర్లో ఒక పోస్టర్లు పడ్డాయి ఆ మధ్య. ఆ పోస్టర్లు ఎవరేశారనే దాన్ని బట్టి సీసీటీవీలో పోస్టర్లు వేసి పట్టుకోవడం, అక్కడి నుంచి ఫరీదాబాద్ లింక్ దొరకడం, ఫరీదాబాద్ నుంచి ఇప్పుడు ఢిల్లీ బ్లాస్ట్కి లింక్ కనబడుతోంది. సో ఓవరాల్గా పాకిస్తాన్ గత కొంతకాలంగా ప్రాక్సీ వార్ ఇండియాతో చేస్తుంది. సో 20 సంవత్సరాలకు ముందు ఢిల్లీలో బ్లాస్టుల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఢిల్లీలో బ్లాస్ట్ జరిగింది. దీంతో ఇండియా వైజ్ కూడా, ఎందుకంటే హైదరాబాద్లో కూడా ఒక డాక్టరు కొంతమంది అరెస్ట్ అయ్యారు నిన్న. సో ఇప్పుడు అనేక చోట్ల హర్యానా, ఢిల్లీ, ముంబై, హైదరాబాదు ఇలాంటి అనేక చోట్ల కూడా రెడ్ అలర్ట్ ప్రకటించారు. సో అంటే ఇది సీరియల్ బ్లాస్ట్ చేయాలనేది వీళ్ళ ప్లాన్గా కనబడుతుంది. సో ఇప్పటివరకు ఏంటంటే ఢిల్లీలో ఈ స్థాయిలో జరగడం ఒకటి. రెండవది, ఈరోజు బీహార్ ఎన్నికలు ఉన్నాయి. బీహార్ ఎన్నికలకి దీనికి లింక్ ఏమన్నా ఉందా అన్న యాంగిల్లో కూడా దీన్ని చర్చిస్తున్నారు. అంటే ఇప్పుడు కానీ బీహార్ ఎన్నికల సందర్భంగా బ్లాస్ట్ జరిగితే అక్కడ ఎన్డీఏని ఓడించాలనే ఒక ఇది కూడా కనిపిస్తుంది అనేది కూడా కుట్రలో భాగంగా ఎన్డీఏని ఓడించడానికి కూడా ఇది ప్లాన్ చేస్తారనేది ఒక ఇది. ఏదేమైనా నిన్న అమిత్ షా కూడా మాట్లాడాడు, వీడియో రిలీజ్ చేస్తాడు అమిత్ షా. అమిత్ షా కూడా క్లియర్గా ఇది ఉగ్రవాదుల కుట్ర అనేది క్లియర్గా చెప్పాడు. సో ఓవరాల్గా మల్టిపుల్ బ్లాస్ట్లు అనేక సిటీల్లో బ్లాస్ట్లు చేయడానికి ప్లాన్ చేసినట్టుగా చెప్తున్నారు. ఇంకా కూడా కొన్ని కార్లు, వెహికల్స్లో బాంబులు, జనరల్గా మనకి తీవ్రవాదులు బాంబు బ్లాస్ట్లకి ఎక్కువగా వెహికల్స్ వాడడం మనం గతంలో కూడా చూసాం. స్కూటర్స్ కావచ్చు, వ్యాన్లు కావచ్చు, వెహికల్స్లో ఈ ఐఈడీలు పెట్టి అవి జనసమ్మర్దం ఉన్న చోట పెట్టాడు. లక్కీగా ఏమైందంటే నిన్న ఈ జనరల్గా అయితే ఈ ఏరియా ఇప్పుడు ఏదైతే సుభాష్ మార్గ్ ఉందో ఈ ఏరియా బాగా రద్దీగా ఉన్న ప్రాంతం. అయితే అక్కడ పార్కింగ్ ఏరియా కాబట్టి ఎక్కువ జనం లేరు. లక్కీగా ఇది జరిగింది. సో మరి ఆ వెహికల్లో కూడా మనుషులు కదిలి స్లోగా కదిలి అక్కడికి వచ్చి ఆగినట్టుగా చెప్తున్నారు. మరి అందులో ఉన్నారా లేకపోతే ఆ వెహికల్లో వాళ్ళకి తెలియకుండా, వెహికల్లో ఉన్న వాళ్ళకి తెలియకుండా బాంబులు ఏమన్నా టెర్రరిస్టులు పెట్టారా అనేది ఇంకా క్లారిటీ అయితే రాలేదు. కొంతమంది ఏమో అసలు i20 కాదు అది వేరే వెహికల్ అని ప్రత్యక్ష సాక్షులు చెప్పినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఏదేమైనా ఇది ఎవాల్వింగ్ స్టోరీ, ఇంకా కూడా అనేక విషయాలు బయటకు వస్తే కానీ మనకు తెలియదు. ఇన్వెస్టిగేట్ ఏజెన్సీలు అయితే సీరియస్గా వార్ ఫ్రంట్లో వర్క్ చేస్తున్నారు. సో ఇప్పటి వరకు అందుతున్న సమాచారం మాత్రం i20 ఈ పుల్వామాకు సంబంధించిన డాక్టర్ ఉమర్ మహమ్మద్కి సంబంధించిన వెహికల్ అతను కానీ దొరికితే మనకి చాలా విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఒక మహిళా డాక్టరు ఫరీదాబాద్లో దొరికింది, ఆమె కారులో కూడా AK-47 కూడా దొరికింది. అంటే ఇదంతా కూడా వైట్ కాలర్ టెర్రరిజం అంటారు. అంటే బాగా చదువుకొని డాక్టర్లుగా ఇలాగ ఉన్నవాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో ఒక సెల్స్, సీక్రెట్ సెల్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఆ సెల్స్ ఇప్పుడు యాక్టివేట్ అయినట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ టైంలోనే పాకిస్తాన్లో ఉండే జైషే మహమ్మద్కి సంబంధించిన అజర్ వీళ్ళందరూ కూడా హెచ్చరించారు. సో మేము వదలము అని అప్పట్లో పోస్టర్ కూడా రిలీజ్ చేశారు, మోడీని అడ్రస్ చేస్తూ కూడా దీనికి ప్రతీకారం చెల్లించుకుంటాం. ఎందుకంటే ఆయన ఫ్యామిలీలో చాలామంది అప్పుడు ఈ సర్జికల్ స్ట్రైక్స్లో చనిపోయారు. దానికి ప్రతీకారంగా నేను ఇండియాలో నరమేధం సృష్టిస్తాను అన్నట్టుగా ఆయన ప్రతిజ్ఞ చేసినట్టుగా ఇప్పుడు వార్తలు వచ్చాయి. దానికి సంబంధించి ఇప్పుడు మనకి ఇది వస్తుంది. అయితే అప్పటి నుంచి కూడా ఎన్ఐఏ కానీ, గుజరాత్కు సంబంధించిన యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ కానీ వీళ్ళందరూ కూడా చాలా అలర్ట్గా ఉన్నారు. అనేక రాష్ట్రాల్లో అనేక మందిని అరెస్టులు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా